పెద్ద సంఖ్యలో భక్తులు క్యూ కడుతున్నారు. మహాగణపతిని దర్శనం చేసుకోవడం తమ అదృష్టమని, కోరిన కోరికలు తీర్చే గణేష్ని సన్నిధిలో ఉండటం తమ భాగ్యమని భక్తులు అంటున్నారు. అలాగే మహాగణపతి దర్శనం కోసం వచ్చే భక్తులు సంయమనం పాటించాలని నిర్వాహకులు కోరుతున్నారు.
పాడుతూ ఉంటాను. అలాగే హిందీ మూవీ సాంగ్స్ కూడా పాడుతూ ఉంటాను. ఇవాళ మన ఖైరతాబాద్ గణేశుడిని దర్శించడానికి వచ్చానన్నమాట. కానీ అలాగే పాడే అవకాశం దొరికింది. చాలా ఆనందంగా ఉంది. చాలా అంటే ఆశీస్సులు దొరికినాయి అని అనిపిస్తుంది. అందరికీ ఇక్కడ వచ్చి పాడే ఒక కళ ఉంటుంది. నాకు ఇవాళ ఆ కళ నెరవేరింది. దేవుణ్ణి ఎలా ధన్యవాదాలు చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. బట్ ఈ దేవుళ్ళలో చాలా విశేషత ఉందన్నమాట. మన ఖైరతాబాద్ గణేశుడు అంటే వరల్డ్ మొత్తం తెలిసిన గణేశుడు. ఇక్కడ ఇవాళ నాకు వచ్చి పాడే అవకాశం దొరికింది. చాలా ఆనందకరంగా ఉంది. Thank you so much. And మీ అందరికీ కూడా దేవుడు ఆశీస్సులు దొరకాలని కోరుకుంటూ thank you so much.
ప్రారంభమైంది. ఈ సంవత్సరం 69 సంవత్సరాలు పూర్తయింది. ఈ సంవత్సరం వినాయకుడిని 63 అడుగులతో శ్రీ దశమహా విద్యా గణపతి రూపంలో ప్రతిష్ఠించడం జరిగింది. మొదటిసారి ఈ వినాయకుడు ఒక అడుగుతో ప్రారంభమైంది. ఈ సంవత్సరం 69 సంవత్సరాలు పూర్తయింది. ఈ సంవత్సరం వినాయకుడిని 63 అడుగులతో శ్రీ దశమహా విద్యా గణపతి రూపంలో ప్రతిష్ఠించడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఈరోజు ఆరో రోజు మొదటి ఆదివారం రోజు భక్తుల యొక్క రాపిడి విపరీతంగా ఉంది. ఉదయం 6 గంటల నుంచే ముందర ఉన్నటువంటి రోప్వే వదలడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఏదైతే పబ్లిక్ క్రౌడ్ ఉందో ఇది ఉదయం 6 గంటల నుంచి ఇలాగనే ఉంది. దాదాపు ఈరోజు 8 నుంచి 10 లక్షల మంది భక్తులు వినాయకుడిని ముందు నుంచి దర్శనం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. భక్తులకు సంబంధించి విగ్రహానికి సంబంధించి ఉంటుంది. విగ్రహం ప్రతి సంవత్సరం ఏ విధంగా తయారు చేస్తామో ఈ విధంగా అదే విధంగా తయారు చేసినాం. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే మట్టి వినాయకుని చేసినాం. ఇంతకుముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటుండే. ఈ గత సంవత్సరం ఈ సంవత్సరం మట్టి వినాయకుని చేసినాం. అది కూడా తీసుకెళ్లి వినాయక సాగర్లో నిమజ్జనం చేసినాం. ఇది కూడా తీసుకెళ్లి హిమాయత్ సాగర్లో నిమజ్జనం చేస్తాం. భక్తులకు ముఖ్య సూచన రాజ్ టీవీ ద్వారా చెప్పేది ఏంటంటే, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు MMTS metro, rail, bus సౌకర్యం.